గూడూరులో మీటింగ్ పెట్టి వాళ్ళు చెప్పేది ఏంటంటే, మీరు చెప్పిన ఉద్యోగాలు మీరు ఆడిచ్చారు. ఏమైనా ప్రెస్ మంత్రులారా, ఇదే ప్రెస్ మీట్ అనుకోండి, నా వల్ల చెప్పాలి కాబట్టి చెప్తున్నా, నా వాళ్ళ ముందు నా వాళ్ళ కూడా చెప్పుకోవాలి. ఏదో మేము ప్రెస్ కోసం డబ్బుల కోసం కాదు. రాజకీయాల్లో వ్యక్తిగతమైన మాటలు మనం ఎప్పుడు మాడకూడదు. నీకెందుకు రాజకీయంగా మేము చేయలేదు, తెలుగుదేశం పార్టీ హామీలు ఇచ్చింది, మేమేమైనా తప్పాం, విమర్శించండి, సంతోషం, దాంట్లో డౌట్ లేదు, సర్దిద్దుకుంటాం, చేసేదానికి ప్రయత్నం చేస్తాం. ఆ వ్యక్తిగతంగా అమ్మ అక్క అంటే అది మంచి పద్ధతి కాదు కదా. నోరు అందరికీ ఉంది కదా, నోరు లేకుండా ఉండేవాళ్ళం కాదు కదా, అందరికి నోరు ఉంది. మేమంటే అది ఎట్లా చెప్పండి, అది మంచి పద్ధతి కాదు కదా. అమ్మలు అక్కలు ఏం చేశారు? మన కన్నందుకు, మన తోడు పుట్టినందుకు అమ్మలు అక్కలు నాయనలా రాజకీయాలు ఉన్నారా? వాళ్ళ గురించి మాట్లాడడం అవసరం ఉందా? కాబట్టి ఆలోచించాలా, రాష్ట్ర ప్రజలు ఆలోచించాలా, కాన్స్టిట్యున్సీ ప్రజలు ఆలోచించాలా? మన ఇంట్లో తల్లిని, మన ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని తీసుకొచ్చి మీరు నోటుకొచ్చిన పబ్లిక్ లో బూతులు తిడితే ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను అడుగుతున్నా. డైరెక్ట్ గా మళ్ళీ ఇంకో మాట, అధ్యక్షులు వారు గోవర్ధన్ అన్న పెద్దోడు ఎందుకు మాట్లాడి అర్థం కాదు. పోలీసులు పక్కన పెట్టండి, మేము వస్తాం, మీరు రండి, తేల్చుకుందాం. అన్నా మేము రెడీ అన్నా, మా కొత్త కదన్నా ఇది, తెలుగుదేశం పార్టీ కొత్త కథ పోరాటం, మేము రెడీ. ఛాలెంజ్ చెప్తున్నా, ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఇట్లాంటి విషయంలో మేము దాకా మేము అవసరం పోలీసులు రావద్దని చెప్తాం. అంతేకాని మేము భయపడేవాళ్ళం కాదు. మీలాగా పోయినసారి మమ్మల్ని ఎన్నిసార్లు మా నాయకులను ఎన్ని కేసులు పెట్టారో మీకు తెలుసు, తెలియకుండా కాదు. రాజకీయాల్లో కొట్లాడు కాదు. ఇప్పుడు మీకు మాకు ఆస్తిగాలు ఉన్నాయా? వైఎస్ఆర్సీపీ నాయకులకి తెలుగుదేశం పార్టీ నాయకులకైనా ఆస్తిగాలు ఉన్నాయా? మీ పొలాలు ఏమైనా మేము తీసుకున్నామా? మీ ఆస్తులు ఏమైనా మేము కొట్టేసామా? లేదు కదా. మనకి పొలిటికల్ గా మీరు ఒక పార్టీ, మనం ఒక పార్టీ, మీ సిద్ధాంతాలు మీ, మా సిద్ధాంతాలు మాయి. అంతేగాని మీరు ధైర్యంగా రండి, పక్కన పెట్టండి. పోలీసు ఎవరితో ఉందన్నా? పోలీసుతో ఉంది మేము పోరాడామా 5 సంవత్సరాలు? పోలీసుతో ఉంటే గతంలో కాంగ్రెస్ తో పోరాడామా, తెలుగుదేశం పార్టీ వాళ్ళమా? చంద్రబాబు నాయుడు గారు పోలీసు ఉండి మేము పోరాడిన వాళ్ళమా? పోలీసు ఉన్నా పోలీసు లేకపోయినా తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తల తెగింపు, వాళ్ళ కానీ రెచ్చిపోతే వాళ్ళు ఆపే శక్తి ఈ ప్రపంచంలో ఎవరికి లేదు, లేదు, లేదు అని చెప్పి నేను మళ్ళీ తెలియజేస్తున్నాను. మేమేమి భయపడేవాళ్ళం కాదు, జైలుకి వాటికి మేము భయపడేవాళ్ళం కాదు. కానీ తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాం కాబట్టి మేము కూడా పద్ధతిగా మాట్లాడటం, వ్యక్తిగత దోషం లేకుండా మాట్లాడడం, సబ్జెక్ట్ వరకే మాట్లాడడమే మేము చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లా లేకుండా మేము కూడా అట్లా మాట్లాడితే ఇబ్బంది కింద పడినాం. ఎందుకంటే మనం మాట్లాడేది ఇంట్లో అందరూ చూస్తుంటారు, ఆడవాళ్ళందరూ చూస్తుంటారు. మనం అటు మాట్లాడడం మంచి పద్ధతి కాదు కదా. చెప్పండి, నేర్చుకునే ఎంతసేపు అన్నా, నేర్చుకునే పెద్ద పని అన్నా చెప్పండి. ఇప్పుడు ఆ నుండి వచ్చి చేస్తే నేను గమ్మడంగా చేయగలను తెచ్చేదానికి అర్థం చేసుకోమని తెలియజేస్తే చెప్పినప్పుడు ఏదైనా చేయండి. ఇప్పుడు మీరు ఉద్యోగాలు ఇవ్వలేదు, లోకేష్ బాబు గారికి వచ్చిన తర్వాత ఉద్యోగాలు అసలు లేవు, ఛాలెంజ్ చేస్తున్నా అంటారు. సరే, నేను చెప్పేది ఒకటే, ఈరోజు ఆయన చేసిన కామెంట్లు, టీచర్ ఉద్యోగాలు ఇచ్చాం, దాదాపు 15,900 ఉద్యోగాలు ఇచ్చాం. అది ఉద్యోగాలు కాదన్నా గోవర్ధన్ అన్నా, అది ఉద్యోగాలు కదా? వాడు ఉద్యోగాలు చేయట్లేదా టీచర్లు? చెప్పండి, చెప్పండి. ప్రజలు కూడా నేను తెలియజేస్తున్నా. కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇచ్చామన్నా, వాడు ఉద్యోగాలు చేయట్లేదా? చెప్పండి. ఈరోజు లోకేష్ బాబు గారు దాదాపు 6,10,000 మందికి ఈరోజు ఇక్కడ కొత్త పరిశ్రమలు స్థాపించి ఉద్యోగాలు ఇచ్చారన్నా. ఈరోజు మేము మా కాన్స్టిట్యున్సీలో 7 సార్లు జాబ్ మేళా పెట్టామన్నా, దాదాపు 750 మందికి ఉద్యోగాలు ఇచ్చామన్నాడు మేము. ఇలేదా చెప్పండి. అపాయింట్మెంట్ ఆర్డర్ చూపిస్తాం మీకు. చెప్పండి, ఉద్యోగాలు పొందినటువంటి ఉపాధ్యాయులు, కానిస్టేబుల్స్ మీరు చెప్పండి. మీ అందరికి పక్క వాళ్ళకి మీకు ఎవరు ఉద్యోగాలు ఇచ్చారు? మీ గవర్నమెంట్ లో మీరు ఇచ్చే ఉద్యోగాలు ఏంది? ఆ యొక్క సెక్రటరీ ఏంటి సచివాలయ ఉద్యోగాలు ఇచ్చారు. మేము ఇదేదని చెప్పలేదే, మేము జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలు ఇలేదు మేము మాట్లాడలేదే. మేము ఇచ్చాం, ఇప్పుడే కాదు. టీచర్స్ ఉద్యోగాలు ఫిలప్ చేసేటువంటి పార్టీ ఒక తెలుగుదేశం పార్టీ అని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. ఫస్ట్ నుంచి కూడా నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రి అయినప్పుడు ఇప్పుడు దాకా కూడా టీచర్ల ఉద్యోగాలు భర్తీ చేసిన పార్టీ ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అన్నా. ఈ రోజు అంగన్వాడీ, ఈ రోజు గూడూరులోనే దాదాపు 21 పోస్టులు ఫిలప్ చేసామన్నా అంగన్వాడీ టీచర్లది హెల్పర్ది మేము. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో అర్థం చేసుకోండి అన్నా. కాబట్టి అదేమంటే సూపర్ 6 లేదంట, ఏమన్నా బస్సులు తిరగట్లేదన్నా, ఆడవాళ్ళు ఉచితంగా ఎక్కట్లేదన్నా. రాండి అన్న బస్ స్టాండ్ పోదాం అందరం, మీరు మేము అడగండి, ఆడవాళ్ళని బస్సులు ఫ్రీగా వస్తున్నాయి కదా అడగదాం రండి, అలాగే పోదాం పండి. ఆ రోజు ఒక్కడికి డబ్బులు ఇచ్చేదానికి ఏడ్చారు మీరు విద్యార్థులకు. ఈ రోజు ఎంతమంది చదువుతుంటే అన్ని 15,000 మేము అకౌంట్ వేస్తున్నాం. రండి పోదాం రండి, తల్లిదండ్రులు పోదాం రండి, అడగదాం రండి. మేము చెప్పింది చేసామో లేదో. పెన్షన్ పెంచామన్నా, పెంచలేదా చెప్పండి. పోదాం రండి, పెన్షన్ దగ్గరికి ఒకటో వస్తున్నాం మేము ధైర్యంగా, మీరు కూడా రండి పోదాం రండి. పెద్ద ఒకటో నాయకులు ప్రతి గ్రామంలో తిరుగుతున్నారు పెన్షన్లు ఎత్తుకొని, రండి మీరు కూడా రండి, అడగదాం రండి, పెన్షన్ పెంచామో లేదో. ఈరోజు రైతులు డబ్బులు ఇచ్చామన్నా, రైతుల దగ్గర పోదాం అడగదాం రండి. తెలుగుదేశం పార్టీ రైతులు డబ్బులు ఇచ్చిందా లేదా అడగదాం రండి. మత్స్యకారులకు ఇచ్చామన్నా, సంవత్సరానికి 20,000 ఇచ్చామన్నా మత్స్యకారులకి, ఇచ్చామా లేదా రండి. మత్స్యకారులకు మోటార్లు ఇచ్చామన్నా, వలలు ఇచ్చామన్నా, బోట్లు ఇచ్చామన్నా రండి అడగదాం రండి. మేము ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే మీరు ఏమి చేయలేదని మాట్లాడడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను జిల్లా అధ్యక్షుల వారిని అడుగుతున్నా. ఇది మంచి పద్ధతి కాదు. విమర్శలు చేయొచ్చు, ఇట్లాంటి కాదు చేసినాడు కానీ ప్రజల్లో కనిపించేది మేమే దొంగతనంగా మేము చేయట్లే. ప్రజల్లో కనిపించేది ప్రజలు పొందుతున్నటువంటి లాభాల గురించి మాట్లాడుతున్నాం తప్ప వేరే విధంగా మేము మాట్లాడలేదని చెప్పి మేము జిల్లా అధ్యక్షులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి మరొకసారి నేను తెలియజేస్తున్నా.
కాబట్టి నేను చెప్పేది ఒకటే, అనుబంధ సంఘాలు వేస్తున్నాం, ఇక్కడ బీసీ కమిటీలు వేస్తున్నాం, ఎస్సీ కమిటీలు వేస్తున్నాం, ఎస్టీ కమిటీలు వేస్తున్నాం, మైనార్టీ కమిటీలు వేస్తున్నాం. మీరు ఊరికే మేము పదవులు చేసుకున్నాం అంటే కుదరదు. మీరు మీ మీ ఊళ్ళల్లో మండలాల్లో ప్రెస్ మీట్ పెట్టాల్సిందే. ప్రెస్ మీట్ పెట్టకపోతే కుదరదు, కుదిరి చెప్పాల్సిందే. మీ మీ సంబంధించిన కులాలకి తెలుగుదేశం పార్టీ గతం నుంచి అన్న నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రి నుంచి ఇప్పుడు దాకా మనం ఏం చేసామో కూడా మీకు కావాలంటే నోట్స్ మొత్తం పార్టీ ఆఫీసులో ఇస్తాం, మీరు ప్రిపేర్ అయి పెట్టాల్సిందే. అట్లా కూడా ఊరికే అయితే ఫోన్ చేసి అన్న నాకు ఆ వర్క్ ఆయన తీసుకున్నాడు అన్న, నాకు ఇలేదన్నా, అన్న ఆ భూమి అన్న ఆయన రాయేసుకున్నాడు నాకు రాయించలేదన్నా, ఇది కాదన్నా, ఇది కాదు. నేను మళ్ళీ చెప్తున్నా కార్యకర్తలు లీడర్స్ అందరూ కూడా కొంతమంది పెద్ద మనుషులు నేను మాట్లాడారు, మనం ఎస్సీ భూములు ఎస్టీ భూములు అంట మనం లాగేసుకుంటామంట. ఏమయ్యా వాకాడు మండలం ఉండారా ఉన్నారేడా, చిలకూరు మండలం ఉన్నారు. మనం ఎక్కడన్నా ఒక ఎస్సీ ఎస్టీ బీసీ భూములు ఎక్కడ లాక్కున్నామా? మీరు లాక్కుంటే మీ చెర నుండి విముక్తి చేయడానికి ప్రయత్నాలు చేస్తాం తప్ప మేము ఇచ్చేవాళ్ళమయ్యా, మీరు అలా లాక్కునేవాళ్ళం కదా. ఈరోజు మేము గ్రీవెన్స్ పెడుతుంటే వందలాది మంది ఇస్తున్నారు, అర్జీలు ఇస్తున్నారు. మాకు నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఈరోజు వస్తున్నారు, పేదవాళ్ళు ఇస్తున్నారు. ఇచ్చిన మేము చెప్తున్నాం, అన్ని మేము చేయలేం, మేము దేవుళ్ళం కదా అన్ని చేస్తాను కూడా చేసేంతవరకు సిన్సియర్గా చేస్తాం తప్ప చేతకానప్పుడు మాకు చేత కదని చెప్తాం తప్ప మాకు అన్ని వచ్చు అన్ని చేస్తామని చెప్పేటువంటి పరిస్థితి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మీ నాయకులు చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు, బూతులు మాట్లాడొద్దు దయచేసి. మీరేం కన్నలేరు. లడ్లలో ఆ సంబంధించినటువంటి విషపూరితమైన పదార్థాలు కలిసాయని తెలుసు, సిట్టు కూడా నివేదిక ఇచ్చింది. అయితే మీరు దాన్ని పెట్టుకొని ఈ లేదు కలపలేదు, ఛాలెంజ్ చేస్తాం, యోగాలు చేస్తాం, యజ్ఞాలు చేస్తాం, ఎడకూడదుదే తప్పు కదా. మీ జీవాన్ని గడుస్తా ఒకటే, గతంలో 5 సంవత్సరాల్లో తిరుపతి లడ్డు ఏ విధంగా ఉండింది, ఇప్పుడు తిరుపతి లడ్డు ఏ విధంగా ఉంది. తిరుపతి ప్రసాదాలు గతంలో తిన్నోళ్ళు పోయింటారు మీరు, ఏమో పాప మీరు పోయింటారో తెలియదు నాకు. ఇప్పుడు ఎట్లున్నాయి, ఏ విధంగా ఉన్నాయి? లేదు దేవుడినే అన్యాయం చేసినటువంటి మీరు ఈరోజు ఆయన గురించి మాట్లాడడం ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీరు గగ్గోలు పెడితే ప్రజలు వినేదానికి ఏమి అంత అమాయకులు కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీరు అన్నీ చేశారు కొన్నిసారి, కానీ ప్రజలందరూ గుర్తుపెట్టుకుని లాస్ట్లో ఏం చేయాలి, మీకు ప్రతిపక్ష హోదా దక్కనీయకుండా ప్రజలు చేశారంటే దానికి కారణం మీరే ఆలోచించండి. మళ్ళీ ఇంతే మాట్లాడుతున్నారు అనుకోండి, మళ్ళీ మీ పరిస్థితి రేపు ఎలక్షన్లో ఏమవుతుందో కూడా ఆలోచించుకోమని నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే చంద్రబాబు నాయుడు గారికి మీకు మీ నాయకుడికి తేడా ఎంత ఉందో ఆలోచించుకోండి. మా నాయకుడు ఉన్నా సరే బూతు మాట ఒక్కడి మీద మాట్లాడా? వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి కానీ గౌరవ ఒక్కటి చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు సత్యమని భారతమ్మ గారిని తెలుగుదేశం పార్టీ నాయకుడు ఒక మాట మాట్లాడినందుకు పార్టీని సస్పెండ్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. అది మా నాయకుడు గొప్పతనం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మీరైతే ఫోన్ చేసి అబ్బా బ్రహ్మాండంగా మాట్లాడు అంబటి, బ్రహ్మాండంగా మాట్లాడు రమేష్, ఇంకా మాట్లాడని చెప్పి మీరు ఫోన్లో చెప్పేవాళ్ళు. మేము మా నాయకుడు నిర్దాక్ష్యంగా తెలుగుదేశం పార్టీ 4-5 సంవత్సరాలు కష్టపడిన కార్యకర్తని సస్పెండ్ చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి తెలుగుదేశం పార్టీ గురించి దయచేసి మాట్లాడదని చెప్పి నేను తెలియజేస్తాను. మేమే మిమ్మల్ని వ్యక్తిగతంగా ఎప్పుడూ మాట్లాడిన అవసరం కూడా లేదు. కానీ మీరు మాట్లాడినప్పుడు బాధేస్తుంది, ఏందబ్బా మరి ఇంత విడిచిపెట్టేసి మాట్లాడుతున్నారే వీళ్ళని చెప్పి బాధేస్తుంది. నేను తెలియజేస్తున్నా, నేను ఉపన్యాసం ఇచ్చేది చాలా మంది వాళ్ళ బాగోతాలంతా తెలుసు మాకు, వాళ్ళ ఊర్లో వాళ్ళు ఏం చేసేది తెలుసు. ఎలక్షన్ అప్పుడు ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలో మారి ఆ నాయకుడు ఇచ్చే డబ్బులు దెబ్బేసేటువంటి మాటలు కూడా మాట్లాడారు. వాళ్ళు కూడా నాయకులు, మీకు అక్కడ వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకైనా మాట్లాడాయా గూడూరులో, రాష్ట్రంలో గూడూరులో ఎస్సీ ఎస్టీ భూములు మేము వాకటం రాలా రారు, పేదవాళ్ళకి వస్తారు, వీటికి రారు, రావాలా మీటింగులకి, ఊరికే పదవులు పొందే కాదు. అర్థం చేసుకుని వాకాడవాళ్ళు చెప్తాను నేను, దయచేసి మీరు మాట్లాడలేరు, మీకు చేత కాదు. ఆ రేంజ్ చదువు చెప్పే నాయకుడు రావాలడా, పదవులు తీసుకోవడం కాదు, ఎవరు కూడా అర్థం చేసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఊరికే ఆడు చేస్తే కుదిరే కథ కాదు. అన్నిటికీ ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే కూడా అంత పరిస్థితి కాదు. అన్నిటికీ మేము సమాధానం చెప్పాల్సిన పరిస్థితి లేదు. మీ గ్రామాల్లో మీ ఊళ్ళో జరిగేటప్పుడు మీకు సమాధానం చెప్పాలా, మీకు ప్రెస్ మీట్ పెట్టాలి. అవి పెట్టకుండా సార్ నాకు పొదుపు లక్షలు లోన్ లేదు సార్, ఆయన చేశాడు సార్, ఇది కాదయా. ఇస్తాం, ఎప్పుడు ఇస్తాం? నువ్వు ధైర్యంగా ప్రెస్ మీట్ పెట్టి నీ జోలికి వస్తే ఇది ఇచ్చినప్పుడు ఇస్తాం. అట్లా కాకుండా ఊరికే నాకు ఫోన్ చేసేవాడు ఎత్తాను నేను. ఇక మీరు గ్రామాల్లో మీకు మీరు కూర్చొని మీకు పదవులు ఇచ్చినారు, ఎస్ఎస్ఎల్, హెచ్ఎస్ఎల్, పిసిఎల్, మీరు కూర్చొని ప్రెస్ మీట్ పెడితేనే అంటే, లేకపోతే అయ్యింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అది కాదు పద్ధతి. పార్టీని ఉపయోగించడం కాదు, మనం కూడా పార్టీకి ఉపయోగపడాల్సిన పరిస్థితి కూడా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే నాయకులందరికీ రిక్వెస్ట్ తెలియజేస్తున్నా, కొత్తగా జిల్లా కమిటీ వచ్చింది, జిల్లా కమిటీ అధికార ప్రతినిధులు ఉన్నారు, మా రహీము, మా దయాకర్. దయచేసి మీ మీ మండలాల్లో మీరు మీటింగ్లు పెట్టండి. ఏం దాంట్లో ఎవరు పర్మిషన్ అవసరం లేదు. ఈ పార్టీ ఆల్రెడీ ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఏదైనా గవర్నమెంట్ మీద ఇష్యూ వచ్చినప్పుడు మీ మీ గ్రామాల్లో మీరు పెట్టడమే. దాంట్లో ఆయన చెప్పాలా ఏం చెప్పాలా కాదు, ఆడ లోకల్లో ఉన్న నాయకుల్ని పిలుచుకొని ఇన్ఫార్మ్ చేసి మీరు కూర్చొని ప్రెస్ మీట్ పెట్టడమే. టౌన్లో అయితే ఇబ్బందులు మాకు, గ్రామాల్లో కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే ఇప్పుడు మండలంలో కూడా అధికార ప్రతినిధులు ఇస్తున్నాం. అలాగే నాయకులు తెలుస్తున్న తెలియజేస్తున్నా నాయకులందరికీ దయచేసి పదవులు ఇచ్చిన వాళ్ళు అడ్డం పెట్టద్దు. నేను వస్తేనే ప్రశ్న పెట్టమని చెప్పద్దు ఎవరికి కూడా.
వాళ్ళకి ఇండిపెండెంట్ గా వాళ్ళకి మీరు వాళ్ళకి కొద్దిగా ఇవ్వండి, హోప్ ఇవ్వండి. ఇవ్వకుండా నేను వస్తే నేను పెట్టాలా, నేను లేకపోతే ప్రెస్ పెట్టలేదు, నేను లేకపోతే ఇయ్యద్దు అంటే కుదిరే కథ కాదు. ఇప్పుడే మా అధ్యక్షుడు కిషోర్ బాబు వచ్చి అన్న రేపు మేము ఎవరు ఉన్నామన్నా ఈ చెక్కులు ఆపేయన్నా అన్నాడు. కుదరదు, ఆపను. ఇక్కడ పేదవాడు ఇప్పటికీ లేట్ అయిపోయింది నాకు. పేదవాడు హాస్పిటల్లో డబ్బులు ఖర్చు పెట్టుకొని అప్పులైపోయి మంగళసూత్రాలు నగలు అమ్ముకున్నటువంటి పేద పెట్టవాడు మన పార్టీ కార్యకర్తలు, లేదా మధ్యలో ఒకరిద్దరు ఉపయోగం ఉంటారేమో, ఇంకే ఉండే పేదవాడు ఇబ్బంది. కాబట్టి మిగిలిన చెక్కులు కావాలంటే మీకు చేతికిస్తాం, మీరు అట్టని ఎవరిని పంపించకుండా కానీ మీకు ప్రమాదం. పంపించండి, వాళ్ళు కూడా తినారు కదా, ఇది పార్టీ ఆఫీస్ అని చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారని చెప్పి ఎమ్మెల్యే గారు చేతులు తీసుకుని తినారు కదా వాళ్ళకే. అయితే తెలియకుండా ఎంతసేపటికి మేమే ఇస్తున్నాం, కిషోర్ నాయుడు వేస్తున్నాడు, మధురెడ్డి వేస్తున్నాడు, భాస్కర్ రెడ్డి వేస్తున్నాడు, పులింగ్ సేన వేస్తున్నాడు, వెంకటేశ్వర రెడ్డి వేస్తున్నాడు అంటే కుదరదు, కుదిరే కథ కాదు. చంద్రబాబు నాయుడు వేస్తున్నారు, ఎమ్మెల్యే ఇచ్చేది కాదు ఇది, చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. తెచ్చాము, మనం తెచ్చిన చెక్కులు ఎవరు తేలేకపోయారు, తీసుకొచ్చాం, మనం మన బాధ కూడా మనం తెస్తున్నాం. రేపు కూడా 66, 67 చెక్కులు వచ్చున్నాయి. కాబట్టి మాకు కూడా అసెంబ్లీ సమావేశం 11వ తేదీ నుంచి. కాబట్టి అవన్నీ కూడా ముందుగా వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసేస్తే ఇబ్బంది లేకుండా పోద్ది. అట్లాగే మొన్న ఏమైంది, బొల్లూరులో చెప్పాను పార్టీ ప్రెసిడెంట్ కూడా, ఆయన రాలా, 40,000 50,000 శాంక్షన్ అయింది ఒక ఆయనకి, ఆయన రాలా, టైం అయిపోయింది. ఉపయోగం అంటే మీ నాయకత్వానికి పేదవాడు బయలుదేరడం తప్పు కదా. అంటే మీ చేతుల మీదగానే తీసుకోవాలా పేదోడు? మీరే తీసుకోపోయింది, ఇబ్బంది ఏముంది, మీరు తీసుకుని మీటింగ్ పిలుచుకుని పోండి. తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ పార్టీ సెక్రటరీ మీరు తెచ్చుకొని పిలిపించుకోండి, ఇవ్వండి, ఇంటికాడ ఇబ్బంది ఉందా? అట్లా లేకుండా ఆపేసిన ఉపయోగం ఏంది? ఇంకెప్పుడు వచ్చే డబ్బులు ఆ పేదవాడు ఏం చేయాలా?
మైన్స్ మళ్ళీ పెట్టొద్దు అన్న.
అది మంచి పద్ధతి కాదు. చంద్రబాబు నాయుడు గారు పేదవాడికి ఇస్తున్నప్పుడు మనం కూడా పేదవాడికి ఇవ్వాలి.
చెప్పేది mines director of mines commissioner కాదు కదా, director of mines and geology,
అది ఇవ్వకుండా పోతే ఇబ్బంది అయ్యే ప్రమాదం అని చెప్పి నేను అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను చెప్పేది ఒకటే బాబు, అంతకుముందు ఎక్కడుందో నాకు తెలియదు, కానీ నేను ఎమ్మెల్యే రెండోసారి అయిన తర్వాత నాకైతే గ్రామ స్థాయి లీడర్లు ముఖ్యం.
GD Nellore, Tirupati కాదు. సిఎండిది సేమ్ లెటరే.
గ్రామ స్థాయి లీడర్లు చెప్పింది ఖచ్చితంగా నేను చేస్తా, దాంట్లో రెండో మాట లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా.
ఈరోజు డేట్ వేసి 4/2/26. మినిస్టర్ గారికి మార్చారు.
పార్టీ ఏం చెప్తే అదే. మీరే ఆ రోజు నాయకులు వస్తే జెండాలు పట్టుకొని మీరే పరిగించింది, చప్పట్లు కొట్టింది మీరే, డబ్బులు కొట్టింది మీరే, ఏళ్ళు వేసింది మీరే, ఇద్దరు వేసింది మీరే, డ్యాన్స్ వేసింది మీరే.
మళ్ళీ పెట్టొద్దు అన్న. రెండు ఆయన ఎవరు? జాతర అది రెండో.
నాయకులు మేము కథలు కొట్టేసుకుని నిలబడుకుంటాం, ఉంటాం.
మళ్ళీ పెట్టొద్దు అన్న. పైకి వెళ్తాడు.
మీరు మీ దయ ఇదంతా. అంటే ఈ రోజు మిమ్మల్ని ఎక్కడ చేస్తే ఇబ్బంది. అదే చెప్పారు లోకేష్ బాబు గారు, మీటింగ్ పైన అందరూ కూడా తెలుసు, అదే చెప్పారు, కార్యకర్తలను ఇబ్బంది పెట్టద్దు, ఇబ్బంది పెడితే రేపు మన మనుగడ ప్రశ్నార్థకం, అర్థం చేసుకోండి. కొంతమంది.